మోసం చేయడం చంద్రబాబు నైజం. డాక్టర్ తలే రాజేష్ వైఎస్ఆర్సీపీ రాజాం నియోజకవర్గ సమన్వయకర్త. రాజాం టౌన్ పార్టీ అధ్యక్షులు పాలవలస శ్రీనివాసరావు అధ్యక్షతన టౌన్లో జరిగిన బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ పార్లమెంటు అండ్ పిఎస్సి సభ్యులు బెల్లాన చంద్రశేఖరరావు, ఎమ్మెల్సీ పాలవలస విక్రాంత్ బాబు, మాజీ ఎమ్మెల్యే తలే భద్రయ్య, రాజాం నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ తలే రాజేష్, జడ్పీటీసీ బండి నరసింహులు రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో క్యూఆర్ కోడ్లను విడుదల చేశారు.
అయితే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల అప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి జరిగింది ఏంటనేది క్లుప్తంగా చెప్పాలని అంటే మీకు ఒక సినిమా టైటిల్తో చెప్పాలి.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు వార్డులకు సంబంధించినటువంటి క్యాడర్తో సమావేశం ఏర్పాటు చేయడం, అటువంటి సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి
పథకాలన్నీ, సంక్షేమ కార్యక్రమాలన్నీ మీకు ఇస్తామని చెప్పి గతంలో చెప్పాం, ఇప్పుడు కూడా చెప్పడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది కూడా కూడా వెళ్ళాం, ఎన్నికల ముందు కూడా వెళ్ళడం జరిగింది. మనం మళ్ళీ మమ్మల్ని గెలిపించండి అంటే గెలిపించారు.
అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి విచ్చేసినటువంటి శాసనసభ.